ఇప్పుడు హైడ్రా అంటే నార్మల్గా ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళవే భూములు తీసుకుంటున్నాం అంతే, కానీ మేము అంటే పేదలవి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళవి తగలలేదు అనేసి అంటున్నారు.
అరే దొంగలండి, పెద్ద పెద్దలు కూలగొట్టాలి. పొంగులేటి కానీ అన్నీ చెప్తున్నారు కదా, పెద్ద పెద్దలు కూలగొట్టారు, నాలా దగ్గర పోయి కూలగొట్టారు. ఎంతవరకు సమంజసం? పేదోళ్ళను ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం? మా గవర్నమెంట్ ఎప్పుడైనా పేదలను కష్టపెట్టినామా, ఇబ్బంది పెట్టినామా? ఇక్కడ ఏముంది, పొద్దున్న లేస్తే నిన్న పాప చూసినావు కదా, ఏడుస్తుంది, యావత్ తెలంగాణ చూస్తుంది. ఎందుకు ఏడుస్తుంది? వట్టి చేస్తే యాక్టింగా? మా సునీతమ్మ ఏడుసు కూడా యాక్టింగ్ అంటారు.
అవును.
అది పద్ధతి మాట్లాడేది? అరే మీరు ఏం అభివృద్ధి చేస్తే చెప్పండి. ఓటు అడగండి అంటే మేము ఇది చేసినాము అని ఓటు అడగండి. మేము ప్రచారం చేస్తున్నాము, మీకు ఏం కావాలి, మేము వస్తే మాకు బలం పెరుగుతుంది, మేము పనిచేస్తున్నాము. ప్రతిపక్షంలో అడిగే అధికారం మాకు ఉంటుంది. దానికి ఊకనే ఫ్రస్ట్రేషన్లో అయిపోతున్నారు. ఫ్రస్ట్రేషన్ కావద్దు, ఓపికతో ఉండాలి. ఇప్పుడు మేము రెండు సంవత్సరాల సార్ మేము ఎంతో ఓపికతో ఉంటున్నాము.
సింపతి కోసం సునీతమ్మ గారు ఏడుస్తున్నారు, సింపతి ఓట్ల కోసం అనేసి అంటున్నారు.
లేదండి, ఎవరు అట్లా ఏడవరు, అదేం లేదు.
ఓకే. ఇప్పుడు కేసీఆర్ గారు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదని చాలా మంది కూడా ప్రశ్నలు మిగిలి ఉన్నాయన్నమాట. దానికి మీ సమాధానం ఏంటి?
వారికి మా మంత్రులు సారండి, కేసీఆర్ ఉండే డైరెక్షన్ నడుతుండు, కేసీఆర్ మొత్తం ఉండి డైరెక్షన్ నడుపుతుండు. ఓపికతో ఉండుర్రి, మనం చేసిన పనులు చెప్పండి, 420 హామీలు వివరించి చెప్పండి. కేసీఆర్ గారు చెప్పాడు, మా నాయకుడు కేసీఆరే, కేసీఆర్ కేటీఆర్ మా నాయకులు, వాళ్ళు చెప్పినట్టు మేము నడుస్తున్నాము.
ఓకే, మరి ఇప్పుడు హామీలు ఇవ్వట్లేదు అనేసి అంటున్నారు కదా, సో దానికి కేసీఆర్ గారు అప్పు చేశారు, ఆ అప్పులు తీర్చుకునే దానికి మాకు సరిపోతుంది, ఇంకెక్కడ హామీలు తీర్చాలి అనేసి అంటున్నారు.
అప్పులు ఎవరు చేసారండి? డెవలప్మెంట్ కనిపిస్తలే అమ్మా. 2 సంవత్సరాలు గెలిచి వాళ్ళు ఏం చేసారు చెప్పండి, ఒక్కటని చెప్పండి. సెక్రటరీ కనిపిస్తలేదా? కాళేశ్వరం కనిపిస్తలేదా? అభివృద్ధి అనేది మొత్తం మొత్తం కనిపిస్తుంది కదా, వాళ్ళ కళ్ళు కనిపిస్తలేవా? లేనిపోని కలుబులు మాటలు మాట్లాడడము, అబద్ధాలు ఆడడం ఎంతవరకు సమంజసము?
కాళేశ్వరం విషయంలో నిజంగానే అవకతవకలు జరుగుతున్నాయంటారా సార్?
ఏం అవకతవకలు జరగలే, డెవలప్ చేసి ఏదో మసిపూసి మారుడికాయ చేయాలని చూస్తారు అంతే.
Okay sir, thank you.
Thank you.